హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సీజన్లో టాప్ సీడ్స్ ఏంటి పత్తి వెరైటీల్లో అనేది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. దాంతోపాటు మన భూమి స్వభావాన్ని బట్టి ఎలాంటి పరిమాణం కాయ సైజు ఉన్న వాటిని ఎంచుకోవాలి, ఎలాంటి సీడ్ని ఎంచుకోవాలి, సో మన భూమి పరిస్థితులు ఏంటిది అనే దాని ఇన్ఫర్మేషన్ ఆధారంగా మనం విత్తనాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈ సంవత్సరం అధికమైన వర్షాలు ఉన్నాయి. సో దాంతోపాటు అధికమైన పంటలు కూడా వాణిజ్య పంటలు అంత ఆశాజనకంగా లేవు కాబట్టి పత్తి పంటకి ఎంత శాతం మనకి మొగ్గు చూపడం మంచిది, దాంతోపాటు మనకి గడ్డి పెరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది అనేది కూడా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతిసారి ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు మీ దగ్గరికి తీసుకురావాలి, మీతో షేర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన చిన్న పని ఏంటంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం. ఎవరైతే మన సబ్స్క్రైబర్లు ఉన్నారో ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి టైంలో కూడా మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో మీకు అవసరమైన టాపిక్ని తీసుకురావడంలో కమల్ ఎలాంటి వెనకడుగు వేయకుండా మంచి కంటెంట్తో మీ ముందుకి రావడం జరుగుతుంది. టాపిక్లోకి వెళ్తే మన భూమి స్వభావాన్ని ఫస్ట్ మొదటిగా మనం నిర్ధారించుకోవాలి. అంటే మధ్యస్థ భూమి నుంచి బలమైన నేల వరకు కూడా మీడియం సైజు కాయ ఉన్న వెరైటీలు మాత్రమే ఎంచుకోవాలి. సో దానికి కారణం ఏంటి అంటే ఇది చెట్టు గ్రోతింగ్ అనేది చాలా మీడియంగా ఉండడం జరుగుతుంది, ఆకు పరిమాణం చిన్నగా ఉండడం జరుగుతుంది, కాయ అనేది మనకి మీడియం సైజు ఉండడం వల్ల త్వరగా ఎర్ర నలిగి పచ్చ పురుగు లద్దె పురుగుకి గురవ్వకుండా మొక్క మొత్తం కూడా మూసుకుపోయి చేనంతా కూడా కమ్ముకుపోయి మనం కి లద్దె పురుగు పచ్చ పురుగు కూడా కంట్రోల్ అవ్వలేని పరిస్థితికి అయితే కనుక ఖచ్చితంగా రాదు. సో అందుకని మధ్యస్థం మీడియం సైజు ఉన్న కాయలు మాత్రమే మధ్యస్థ నేల నుంచి భూ బలం కల్లా భూమి వరకు కూడా ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇక్కడే సక్సెస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా అవుతారు. దాంతోపాటు బాగా తేలికపాటి నేల ఉందంటే దానికి మీకు లావుకాయ సైజు పరిమాణం ఉన్న వెరైటీలు మాత్రమే ఎంచుకోండి. సో దానివల్ల మీకు మొక్క అనేది కొంచెం స్పీడ్గా పెరుగుతూ ఉంటుంది. సరిపోని మోతాదులో మనకి అసలు బలం లేని పొలంలో సరిపోను పెరుగుతూ ఉంటుంది, కాయ సైజు బాగుంటుంది. సో దా అలాంటి పొలాలకి అంత ఈజీగా ఎర్ర గులాబీ రంగు పురుగు కూడా కొంతమేర తక్కువగానే ఉంటుంది. సో దానికి కారణం ఏంటంటే కింద భూమిలో సరైన తేమ శాతం అనేది ఖచ్చితంగా ఉండదు అలాంటి భూమి ఉన్న సౌలభ్యం ఉన్న రైతులకి. సో అందుకని ఎవరైతే తేలికపాటి నేలకి కొంచెం లావు కాయ సైజు ఉన్నదానికి వెళ్ళడం మంచిది అనేది నా అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎన్ని స్ప్రేలు చేసుకుంటాం అనేది కూడా ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఏ కోవలో ఉన్న రైతు అనేది కూడా ఎంచుకోవాలి.
మనం మూడు నుంచి నాలుగు స్ప్రేలు చేసినా, నాలుగు నుంచి ఎనిమిది స్ప్రేలు చేసినా వీళ్ళందరూ కూడా మధ్యస్థ మీడియం రకాలు ఉన్న వాటిని ఎంచుకోవడమే మంచిది. సో కాయ పరిమాణం మీడియంగా ఉన్న వాటిని మంచిది. సో ఎందుకంటే మీరు మూడు నుంచి నాలుగు స్ప్రేలు చేస్తుంటే ఫస్ట్లో ఒక స్ప్రే చేసి చివర్లో ఆ మూడు స్ప్రేలు గనక కాయ పూత పింద ఈ పరిమాణం నుంచి పూత మీద ఉన్న దశ నుంచి వరుసగా ఆ నాలుగు స్ప్రేలో మూడు స్ప్రేలో చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఉన్నంతలో మీకు ఎర్ర గులాబీ రంగు తాకిడి తగ్గి కొంతమేర ఆరు నుంచి ఎనిమిది క్వింటాల వరకు కూడా ఎవరైతే నాలుగు స్ప్రేలు చేసుకుంటారో వాళ్ళకి అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అదే ఆరు నుంచి ఎనిమిది స్ప్రేలు చేస్తే దాదాపు పది నుంచి పన్నెండు క్వింటాల వరకు కూడా తీసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఆరు నుంచి ఎనిమిది స్ప్రేలు చేస్తారంటే ఫస్ట్ నలభై రోజుల్లో రెండు స్ప్రేలు చేసిన తర్వాత చివరగా మీకు బాగా చెట్టు బాగా కమ్ముతున్న దగ్గర నుంచి కూడా నాలుగు నుంచి ఐదు స్ప్రేలు కంటిన్యూస్గా వెళ్ళినట్లయితే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక మీరు తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అదే పది నుంచి పన్నెండు స్ప్రేలు చేస్తున్నారు, ఒక పక్కాగా వెళ్తున్నారు అంటే కనుక మీరు లావు సైజు కాయకి వెళ్ళినా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ లావు కాయ సైజు పది నుంచి పన్నెండు స్ప్రేలు చేసే వాళ్ళు ఎందుకు ఎంచుకోవాలంటే మీకు తీసే దిగు కోత ఖర్చు అనేది అంటే కూలీల ఖర్చు అనేది కొంత తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎర్ర గులాబీ రంగు, లద్దె పురుగు, పచ్చ పురుగుని కంప్లీట్గా కంట్రోల్ చేస్తారు కాబట్టి అన్ని స్ప్రేలు చేశారంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కొంతమేర మీకు కూలి ఖర్చులు, మీరు స్ప్రేలు ఏదైతే పెంచారో ఆ వార కూలి ఖర్చు తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకోవాల్సిన అంశం. నెక్స్ట్ వచ్చేసరికి మీరు చాలా మంది గడ్డిని నివారించుకోవడంలో చాలా ఫెయిల్యూర్ అవుతారు. దానికి కారణం ఏంటి అంటే మొదటిగా మీరు భూమి విత్తనం పెట్టి అంచు దోలేటప్పుడే మీరు ఏం చేయాలంటే పెట్టే ముందు రోజే మీరు స్టాంప్ ఎక్స్ట్రా అని ఉంటుంది. ఇది విత్తనాలు మొలవకుండా అంటే గడ్డి గింజల్ని మొలవకుండా కాపాడుకుంటుంది ఒక కవచం లాగా. మీరేం చేస్తారు, మీరు కంపెనీ ప్రమోట్ చేసినట్టు ఒక ఏడు వందల ఎంఎల్ దాన్ని తీసుకొని ఎక్కువ నీళ్ళల్లో పోసేసి మీరు స్ప్రే చేయడం, సరిగా కలవకుండా స్ప్రే చేయడం కానీ, లేదంటే మందు కట్టలో కలిపి చల్లేటప్పుడు కూడా అక్కడ కొంచెం అక్కడ కొంచెం గుప్పెళ్ళు గుప్పెళ్ళుగా వదులుకుంటారు. అంతేగాని భూమి మొత్తం కూడా సమానంగా చిమ్ముకోవడం జరగదు. మీరు ఎకరానికి ఒక కట్ట కట్టన్నర వరకు కూడా యూరియా తీసుకొని ఒక తొమ్మిది వందల ఎంఎల్ వరకు కూడా స్టాంప్ ఎక్స్ట్రా తీసుకొని, లేదంటే వన్ లీటర్ వరకు కూడా తీసుకొని ఒక ఎకరానికి బాగా కలుపుకొని పొరబాకుండా చల్లుకొని తెల్లారి కనుక పత్తి గింజలు పెట్టినట్లయితే సో అంటే ఇక దాని మీద మనం తొక్కకూడదు, నడవకూడదు, దాంతోపాటు ఎలాంటి వ్యవసాయం జరగకూడదు. అలాంటి పరిస్థితిలో మనకి పదిహేను రోజుల వరకు కూడా ఈ స్టాంప్ ఎక్స్ట్రా అనేది ఒక కవచం లేక గడ్డి గింజని మొలవకుండా కాపాడుతుంది. సో అందుకు మాత్రమే మీరు పర్ఫెక్ట్గా మీరు స్ప్రేయింగ్ అన్నా చేయాలి, లేదంటే పర్ఫెక్ట్గా మందు కట్టలో కలిపన్నా చల్లుకోవాలి. సో అలా చల్లుకుంటే మాత్రమే మీకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా గడ్డి గింజ మొలవకుండా ఉంటుంది. ఒకవేళ మళ్ళీ కూడా పదిహేను ఇరవై రోజులు అప్పుడు కనుక మళ్ళీ కూడా గడ్డి మొలుస్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేయాలి అంటే మళ్ళీ కూడా మందు కట్టలో కానీ లేదంటే కనుక గోదావరి గోల్డ్ లేదంటే ఎలాంటి ఆర్గానిక్ వాటిల్లో అయినా కానీ కలిపేసి మీరు అది మొక్కల మీద పడకుండా మళ్ళీ కూడా ఒక ఏడు వందల ఎంఎల్ తీసుకొని మళ్ళీ కూడా చిమ్ముకుంటే, అంటే పదిహేను రోజులు వ్యవధి తర్వాత కనుక చిమ్ముకుంటే నెల నుంచి నలభై రోజులు పంట అయ్యే వరకు కూడా గడ్డి శాతం తొంభై శాతాన్ని నివారించడానికి ఈ స్టాంప్ ఎక్స్ట్రా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటు భూమి స్వభావం కూడా మరీ అంత డ్యామేజ్ చేయదు. సో దానికి వల్ల స్టాంప్ ఎక్స్ట్రా వాడుకోవడం మంచిది. డబ్బు గడ్డి మందులతో కంపేర్ చేసినప్పుడు గడ్డి మందులు మీరు ఏం చేస్తున్నారంటే ఓ ఇంత బీడ్ అయిపోయిన తర్వాత మీరు మందు తీసుకెళ్ళి షాప్కి వెళ్ళి మాది బీడ్ అవుతుంది కొడితే పని చేస్తా అని చెప్పి కొడతారు. సో ఇక్కడ మొక్క పెరగదు, మొక్క దెబ్బతినిద్ది, వేరు వ్యవస్థ దెబ్బతినిద్ది, దాంతోపాటు గడ్డి కూడా చావదు. సో కొట్టినా కానీ మళ్ళీ కూడా దాన్ని కూలీలతో మళ్ళీ తీసి మళ్ళీ గట్ల మీద పడేయాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అలాంటి రైతులు ఎవరైతే మీరున్నారో ముందుగా మీకు తెలుసు పొలంకి కనుక వెళ్తే, సో ఈ వర్షాకాలం రెండు మూడు అంగుళాలు ఉన్నప్పుడు మాత్రమే మీరు గడ్డి మందు స్ప్రే చేసుకుంటే చాలా వరకు కూడా సక్సెస్ అవుతారు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఓ బీడైపోయిన తర్వాత కొడితే ఎలాంటి ఉపయోగం ఉండదు. సో దయచేసి మొ గడ్డి గింజను మొలవకుండా జాగ్రత్త తీసుకుంటే సక్సెస్ అవుతారు. గడ్డి మొలిసిన తర్వాత ఇక్కడ మీకు చెట్టు అనేది చాలా వరకు కూడా స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. అదే టైంలో వర్షాలు ఎక్కువగా నమోదైనప్పుడు మొక్క కూడా ఎరుపు డాలకు వచ్చి అంత ఈజీగా మొక్క అనేది తెగులుకి, అంటే ఒక మీడియం హైట్ నాలుగు నుంచి ఐదు అడుగులు వచ్చేసరికి అక్కడ నుంచి తెగులుకి గురయ్యి భూమి కూడా హార్డ్నెస్ వస్తుంది ఎవరైతే గడ్డి మందు కొట్టారో. సో అలాంటి భూమి మీకు మొక్కకి ఎలాంటి పోషకాలను అందించకుండా అంత ఈజీగా సరైన దిగుబడి ఇచ్చే విధంగా పోషకాలని మొక్క తీసుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో మీకు ఆరేడు క్వింటాలకు మించి దిగుబడి రాదు. అలా వేసుకున్నా కానీ ఖచ్చితంగా కూడా రైతులు నష్టపోతారు. ఆరేడు క్వింటాలంటే ఎట్టి పరిస్థితుల్లో గిట్టుబాటు అవ్వదు. ఇక్కడ పత్తికి కూలీలతో ఏడెనిమిది క్వింటాలు అయిందంటే నలభై ఐదు నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా ఖర్చే వస్తుంది. తీయని కౌ కలుపులు తీయని, పెట్టుబడులు పెట్టని, సో ఈ రకంగా ఉంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు కొంతమేర దిగుబడి తీయడానికే ప్రయత్నించగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. అంతేగాని విస్తీర్ణం ఓ ఎక్కువ వేసుకొని మనకి ఆ దాని మీదే అక్కడ ఒక చేను ఒకసారి చూసుకొని ఇక్కడ ఒక చేను ఇంకొకసారి చూసుకొని మీరు కనుక వ్యవసాయం చేస్తే కనుక పత్తి కూడా గిట్టుబాటు అవ్వదు. సో దాంతోపాటు ఈ సంవత్సరం అన్ని వాణిజ్య పంటలు కూడా ఆ అంత ఆశాజనకంగా లేవు కాబట్టి పత్తి వైపు రైతు కనుక మొగ్గితే రేపొద్దున అందరి పత్తి వస్తే కనుక ఇప్పుడు మార్కెట్లో ఉన్నదానికంటే వెయ్యి నుంచి పదిహేను వందలు రెండు వేల రూపాయల వరకు కూడా ధర పడిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. అంటే వర్షపాతం ఎక్కువైపోయి చేను మొత్తం కూడా డ్యామేజ్ అయ్యి పత్తి లేదంటే ఏమన్నా కొంటారేమో కానీ అలా జరిగితే కనుక మనం పత్తి వేసినా కానీ మనకి కూలీల ఖర్చు కూడా సరిపోను, మనం పత్తి రాదనమాట. ఆ టైంలో మొత్తం కూడా ముడుచుకుపోయి మొత్తం కూడా డ్యామేజ్ అయ్యి ఉంటుంది కాబట్టి. సో అందుకని విస్తీర్ణం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు పెంచొద్దు. గత సంవత్సరం ఏదైతే వేసుకున్నారో ఆ విస్తీర్ణాన్ని కొనసాగించడానికి అయితే కనుక ప్రయత్నించండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు నలభై నలభై ఐదు రోజులు అప్పుడు కనుక ఖచ్చితంగా కూడా మీరు తెగులు మందు అనేది పూత వస్తుంది అనుకున్న టైంలో తెగులు మందు ఎం ఫార్టీ ఫైవ్ లాంటిదో సాఫ్ లాంటిదో ఏదో ఒకటి తక్కువ రకం మందైనా కానీ కౌ మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు ఫెర్టిలైజరు అక్కడ మీరు ఇరవై ఇరవై లాంటిది పోయొద్దు. సో పద్నాలుగు ముప్పై ఐదు లాంటిది ఒక కట్ట తీసుకొని అక్కడ ఏంటంటే భాస్వరం ఎక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుని మీరు ప్రిఫర్ చేసుకుని ఒక కట్ట మాత్రమే తీసుకొని దాంట్లో భూ కమాండర్ లాంటిది కనుక ఎనిమిది నుంచి పది కిలోల వరకు కూడా పెట్టుకుంటే, అంటే ఒక ఐదు కేజీలు వచ్చి ఎనిమిది వందల రూపాయలు మార్కెట్లో ఉంటే మీరు ఏడు నుంచి పది కిలోల వరకు కూడా ఒక ఎకరానికి కనుక ఇవ్వగలిగితే, అంటే ఒక కట్ట మందు కట్ట ఏదైతే తగ్గించుకుంటారో ఆ మందు కట్ట ప్లేస్లో ఈ భూ కమాండర్ లాంటిది ఇవ్వగలిగితే అక్కడ ఉన్న పోషకాలను మొత్తం కూడా మొక్కకు అందించి మొక్క నలుపు వస్తుంది, గదేయడం పడలేదు. అదే ఫెర్టిలైజర్ అంటే మందు కట్టలు రెండు ఇచ్చినప్పుడు గదేయడం పడిద్ది ప్రతి గోడకి గోడకి. సో కానీ ఇక్కడ భూ కమాండర్ ఇచ్చినప్పుడు మీకు ఏంటి అంటే చాలా తక్కువ గ్యాప్తో మీకు గోడలు అనేది రావడం జరుగుతుంది. ఆ వచ్చిన గోడ నిలబడడానికైతే కనుక ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ భూ కమాండర్ అనేది ప్రిఫర్ చేయండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మిరప ఎవరైతే వేశారో వాళ్ళందరూ మిరపకు వేసుకుంటే అద్భుతంగా ఉందని చెప్పి ఇక్కడ మీరు వాళ్ళు పత్తికి వేసుకుంటే మంచి రిజల్ట్ ఉందని చెప్పి చాలా మంది రైతులు అయితే ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది హండ్రెడ్కి two hundred percent complete organic సంబంధించిన అది ఈ భూ కమాండర్. సో అందుకని మాత్రమే మీకైతే కనుక ప్రిఫర్ చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి విత్తనాలు. సో విత్తనాలు కనుక పెంచుకునే విధానం కనుక గమనించినట్లయితే మీరు ఫస్ట్ మీకు మూడు వెరైటీలు చెప్తాను. మధ్యస్థ నేల నుంచి హై క్లాస్ వరకు కూడా ఈ మూడు వెరైటీలు, హై అంటే మీకు మంచి భూమి ఉంది అనుకున్నా కానీ ఈ మూడు వెరైటీలు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. సో అదే వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి సూపర్ బంటి. ఈ సూపర్ బంటి అనేది ఈ సంవత్సరం ఎర్ర గులాబీ రంగు పురుగు వచ్చినప్పటికీ నిన్నగాక మొన్న కూడా మేమైతే గనక పత్తి కొంతమేర తీసి ఐదు క్వింటాల వరకు కూడా అమ్మిన పరిస్థితి అయితే గనక ఖచ్చితంగా ఉంది. సో అంటే ఈ సూపర్ బంటి అనేది గరప నేలలో, ఎర్ర భూమి నేలలో, నల్ల రేగడి భూమిలో కూడా ఈ సూపర్ బంటి అనేది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే గనక ఖచ్చితంగా ఉంది. ఈ సూపర్ బంటి అనేది మధ్యస్థ కాయ సైజు పరిమాణం ఉంది. సో అంత గులాబీ రంగు పురుగు తట్టుకోవడంలో మిగతా వెరైటీలతో కంపేర్ చేస్తే యాభై నుంచి అరవై శాతం మీకు మెరుగ్గా ఉన్నట్టు నాకైతే కనుక అనిపించింది. సో ఈ వెరైటీని నేనైతే కనుక ఫస్ట్ ప్లేస్లో అయితే కనుక ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆద్య. సో ఈ ఆద్య కూడా అంతే. సో ఆద్య కూడా ఎక్కడైతే సూపర్ బంటి ఉందో సేమ్ తరహాలో ఈ ఆద్య కూడా ఉండడం జరిగింది. సో ఈ ఆద్య కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి షిఫ్ట్. సో ఈ షిఫ్ట్ మనం ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్లో మనం మాత్రమే ఒక పెద్ద ఛానల్ వాళ్ళు ఖచ్చితంగా కూడా ప్రిఫర్ చేశారంటే అది గత సంవత్సరం నేను మాత్రమే. ఆ షిఫ్ట్ అనేది సో ఎంత సక్సెస్ అయింది అనేది చాలా మందిని వేసిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది. సో ఈ షిఫ్ట్ అనేది మీకు త్వరగా వస్తుంది. ఈల్డింగ్ అంటే ఫస్ట్ పికింగ్ చేసుకొని తర్వాత రెండో పంట వేసుకోవడానికి కూడా బాగుంటుంది. దాంతోపాటు ఇది కాయ పరిమాణం కానీ ఎర్ర గులాబీ రంగు పురుగుని తగ్గించుకోవడంలో కానీ మీకు లద్దె పురుగు పచ్చ పురుగుని అటాక్ నుంచి కూడా తగ్గించుకోవడంలో ఈ షిఫ్ట్ కూడా మెరుగైన ఫలితాల్ని రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో రాబట్టిందని చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో అందుకని ఈ షిఫ్ట్ కూడా ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఈ షిఫ్ట్ ఈ సంవత్సరం, గత సంవత్సరంలో మీకు మండి చూస్తే పది క్వింటాలు అవుతుంది అనుకుంటే తొమ్మిది క్వింటాలు మాత్రమే అయ్యేది. సో కానీ కూలీలకు తీయడానికి మటుకి చాలా ఈజీగా ఉండేది. కొంతమేర నాకు పాతి కిలోలు అవుద్ది ఈ రోజు తీసింది అనుకున్న దాన్ని ఇరవై నుంచి ఇరవై రెండు కిలోలే అయ్యేది అని చెప్పి కూలీలు కొంతమంది చెప్పడం జరిగేది. సో ఆ పరిస్థితి ఇప్పుడు వచ్చే సీడ్కి ఉండదు, కొంతమేర బరువు కూడా పెరుగుతుంది, కొంత అప్గ్రేడ్ చేశామని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో నెక్స్ట్ ఇయర్కి ఇంకా కూడా ఈ షిఫ్ట్ కూడా మెరుగైన ఫలితాల్ని రాబట్టడంలో ఎలాంటి సందేహం లేదు అనేది నా అభిప్రాయం. సో ఈ మూడింటిని సూపర్ బంటి కానీ, ఆద్య కానీ, షిఫ్ట్ కానీ ఈ మూడింటిని మీరు సమపాలనలో మీరు పెంచుకోగలిగితే మీరు మధ్యస్థ నేల నుంచి బలం కల నేల వరకు కూడా ఎక్సలెంట్ అయితే కనుక రిజల్ట్ అయితే కనుక మీరు తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో దాంతో పాటు మీరు గులాబీ రంగు పురుగుకి గురయ్యే అవకాశం ఉందంటే మీరు పూత దశ నుంచి కరెక్ట్గా నాలుగు స్ప్రేలు వరుసపెట్టి కొట్టగలిగితే ఆ పడిన పిన్ పూత నుంచి కాయ వరకు కూడా కాపాడుకుంటుంది. అంతేగాని సో నేను వదిలేశాను, నేను ఎప్పుడో మొత్తం కూడా గులాబీ రంగు పురుగు అటాక్ అయిన తర్వాత నేను స్ప్రే చేస్తానంటే ఎట్టి పరిస్థితిలో గులాబీ రంగు పురుగు అనేది కంట్రోల్ అవ్వదు. అది ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి బాగా బలవు బలం తక్కువ నేలలు అయితే కనుక ప్లాటినం కానీ, లేదంటే కనుక క్రిస్టల్ వాళ్ళది త్రిబుల్ నైన్. ఈ త్రిబుల్ నైన్ అనేది పిచ్చ పిచ్చగా కాసేసిద్ది లావుకాయ. కాకపోతే మీకు ఎర్ర గులాబీ రంగు పురుగు అటాక్ అనేది ఖచ్చితంగా కూడా కొంతమేర ఎక్కువగా ఉంటుంది. సో ఇది మీరు ఇది స్ప్రేయింగ్లు అనేది ఖచ్చితంగా కూడా రెండు మూడు స్ప్రేలు కనుక కాయ పికింగ్ చేసే వరకు కూడా మీరు స్ప్రే చేసుకోగలిగితే క్రిస్టల్ త్రిబుల్ నైన్ అనేది బాగా తేలికపాటి నేలలో కూడా నాలుగు స్ప్రేలు పెంచగలిగితే పది నుంచి పద్నాలుగు క్వింటాల వరకు కూడా తీస్తారు. పది నుంచి పద్నాలుగు క్వింటాల వరకు కూడా తీస్తారు. కానీ మీకు క్రిస్టల్ త్రిబుల్ నైన్కి స్ప్రేయింగ్లు పడాల్సిందే. గులాబీ రంగుకి పడితే మీరు ఆ దిగుబడి తీస్తారు, అంటే అంత కాపు కాస్తాయి. కానీ ఆ కాయ పరిమాణానికి ఈజీగా గులాబీ రంగు పురుగు అటాక్ అయ్యి సో మనకి దిగుబడి తీసుకునే టయానికి కొంతమేర ఇబ్బంది పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అదే మీరు స్ప్రేయింగ్లు పికింగ్ వరకు కూడా చివరి కాయ తీసే వరకు కూడా ఒక షెడ్యూల్ లాగా స్ప్రే చేసుకుంటే అసలు తేలికపేట ఎంత బలం తక్కువ నేలలో అయినా కానీ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. సో బలమైన నేలకైతే కనుక ఈ క్రిస్టల్ త్రిబుల్ నైన్ అనేది సూటబుల్ కాదు. నెక్స్ట్ వచ్చేసరికి డాక్టర్ చంద్ర కానీ, సో లేదంటే కనుక తులసి సెవెన్ కానీ, లేదంటే కనుక సిరి కానీ, సో సో ఇలాంటి వెరైటీలు ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా గత సంవత్సరంలో మీకు మంచి రిజల్ట్ ఉన్నాయి. సో మీరు ఆల్రెడీ వేసి ఉన్నారు అనుకుంటే కనుక మీ ఏరియాకి తగ్గట్టు ఉన్నాయి అనుకుంటే పెంచుకోండి. మీకు అదే U S seven zero six seven కానీ, లేదంటే కనుక ఇంకా కొన్ని రేవంత్ లాంటి వెరైటీలు అయితే కనుక కొంత mixed feedback, crystal three three six nine కానీ ఇవన్నీ కూడా కొంతమేర మిక్స్డ్ ఫీడ్బ్యాక్ అయితే ఉండడం జరిగింది. సో కొంతమేర దోమ తాకిడి తట్టుకోగలను, కొంతమేర కొంత దోమ తాకిడి నాకు తక్కువగా ఉంటుంది అంటే కనుక కొంచెం క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్ కూడా కొంచెం బెటర్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రేవంత్ కూడా బాగా బలమైన నేలకే సూటబుల్ అవుతుంది. U S seven zero six seven కానీ రేవంత్ కానీ ఖచ్చితంగా బాగా బలమైన నేలకి మంచిగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో కొత్త వెరైటీలకి వెళ్తే కనుక మీకు జనని వాళ్ళది త్రిపుల్ ఫైవ్ అని చెప్పి మంచి ఫీడ్బ్యాక్, అంటే డ్రై సాయిల్ అంటే వాటర్ పెట్టని పొలాల్లో కూడా మంచి దిగుబడి అయితే కనుక రెండు వేల ఇరవై నాలుగులో సీ సీజన్లో ఇచ్చినట్టు రైతులు అయితే కనుక పేర్కొనడం జరిగింది. కాబట్టి జనని వాళ్ళది త్రిపుల్ ఫైవ్ కూడా మీరు కొంతమేర ఒక ఎకరం రెండు ఎకరాలు అయితే కనుక ప్రయత్నించండి. దాంతోపాటు మీకు ఆ వీళ్ళది ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది చిత్ర అని ఉంది. సో ఇది కూడా కర్ణాటక ఏరియాల్లో నల్ల పొలాల్లో మంచి ఫీడ్బ్యాక్ అయితే కనుక కొనసాగడం అయితే జరిగింది. ఎవరైతే బ్లాక్ సాయిల్ ఉంది అనుకున్న వాళ్ళు ప్రవర్ధన్ అంటే రేవంత్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది చిత్ర అన్న వెరైటీ కూడా ఒకసారి మీరు ప్రయత్నించవచ్చు, ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు. దాంతోపాటు మీకు శ్రీరామ్ ఆర్గానిక్ వాళ్ళది డబల్ త్రీ అన్నది ఈ ఆదోన్ ఏరియాల్లో మంచి ఫీడ్బ్యాక్ అయితే కనుక కొనసాగడం అయితే జరిగింది కాబట్టి అది కూడా ఒకసారి అయితే కనుక ప్రయత్నించవచ్చు. దాంతోపాటు బౌన్సర్ ఆ మైకో వాళ్ళది బౌన్సర్ కూడా గద్వాల ఏరియాలో మంచి రిజల్ట్ అయితే కనుక బాగుంది, అంటే మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సో కొంతమేర దీనికి దోమకి సంబంధించిన ఒకటి రెండు స్ప్రేలు కనుక పడాల్సిన అవసరం అయితే కనుక ఈ మైకో బౌన్సర్ కూడా ఉండడం అయితే కనుక జరిగింది కాబట్టి బౌన్సర్ కూడా గద్వాల్ లాంటి ఏరియాల్లో మంచి ఫీడ్బ్యాక్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది కాబట్టి సో దోమ తక్కువ ఉన్న ఏరియాలో పెంచుకుంటే మంచిగా సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ లావుకాయ సైజు వెరైటీల్లో బాహుబలి కూడా సో బాగుంటుంది, అంటే బాగా తేలికపాటి నేలలో వేసుకోవాలి అనుకున్నప్పుడు బాహుబలి కూడా మీకైతే కనుక బాగా కట్టెగరుపు లాంటి దానికైనా కానీ ఈ బాహుబలి కూడా బాగానే ఉంటుంది. కానీ కొంత ఎర్ర గులాబీ రంగు పురుగుకి అయితే కనుక కొంత మీరు స్ప్రేయింగ్లు అనేది పెంచుకోవాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సో ఆదోని ఏరియాలో శ్రీరామ సీడ్స్ వాళ్ళది డబల్ త్రీ అన్న వెరైటీ ఒకటి బెటర్గా ఉంది. దాంతోపాటు వచ్చేసరికి మీకు బోనస్ అని చెప్పి ఈ my seeds వాళ్ళది కూడా బెటర్గా ఉంది. వెరైటీల్లోనే ఈ బోనస్ కూడా బెటర్గా ఉందని చెప్పి అక్కడ రైతులు అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి మీకు మైకో వాళ్ళది అయితే కనుక సో బౌన్సర్ కూడా గద్వాల్ ఏరియా లాంటి వెరైటీల్లో అయితే కనుక చాలా బాగుంది. అదే కొత్త వెరైటీల్లో చిత్ర, సో ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది చిత్ర అన్నది బ్లాక్ సాయిల్లో కర్ణాటక ఏరియాలో లాంటి వాటిల్లో కూడా కొంత మెరుగైన ఫలితాలను ఇచ్చింది. సో ఇక్కడ ఎక్కడైతే మన ఖమ్మం ఏరియాలు కానీ లేదంటే గుంటూరు ఏరియాల్లో కానీ లేదంటే కనుక మిగతా ఏదైతే మనకి ఇటు ఎర్రగొండపాలెం నుంచి ఈ చివర ఖమ్మం వరకు కూడా కొనసాగితే ఇట్లా విజయవాడ మీదుగా ఇట్లా చూస్తే కనుక ఈ జనని వాళ్ళది త్రిబుల్ ఫైవ్ కూడా బెటర్ రిజల్ట్ ఇచ్చింది అనేది రైతుల ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దానికి తగ్గట్టు మీరు మీ ఏరియా పరిస్థితులను బట్టి అక్కడ ఒక ఎకరం రెండు ఎకరాలు ఈ కొత్త వెరైటీలను కూడా ఒకసారి అయితే కనుక ప్రయత్నించండి. బాగుంది అనుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్ కొంతమేర విస్తీర్ణం పెంచుకొని ముందుకు కొనసాగితే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి వెరైటీలు కూడా అన్ని వెరైటీలు కూడా కొంతమేర మీరు స్ప్రేలు చేసుకుంటే బెటర్ రిజల్ట్ ఏ ఉంటుంది. కానీ మనకి ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఎంతసేపు విత్తనాన్ని మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి తర్వాత మనం స్ప్రేలు చేసుకునే దాంట్లో లోపం జరిగినా కానీ మనం నష్టం జరుగుతాం. విత్తనంతో పాటు మీరు స్ప్రేయింగ్ చేసుకునే విధానాన్ని కూడా ఒక క్రమం తప్పకుండా స్ప్రేయింగ్లు చేయగలిగితేనే ఈ పత్తిలో ఈ మాను దగ్గర పుచ్చు లాంటిది కానీ, లేదంటే కనుక ఫ్లవర్ డ్రాపింగ్ కానీ, లేదంటే కనుక మనకి ఎక్కువగా ఎర్ర గులాబీ రంగు లద్దె పురుగు పచ్చ పురుగు కూడా ఇంపాక్ట్ చేసి ఆ గో పత్తి మొత్తం కూడా తీయడానికి కూడా చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలాంటి వాటిల్లో కొంతమేర దృష్టి సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ కమల్ Live forming school అయితే కనుక మీకు సూచించడం అయితే జరిగింది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.